Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 57వ అధ్యాయము. మనం చదువుకొని దాని మాటల్లోని భావం ఏమిటో మనం గ్రహించుకుందాం. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. మహోన్నతుడవైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగు గోరువారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. నా ప్రాణము సింహముల మధ్య నున్నది, కోప ఉద్రేకముల మధ్యను నేను పండుకొని ఉన్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. నా అడుగులు చిక్కించుకొనుటకై వారు వల ఎడిరి. నా ప్రాణము కృంగియున్నది. నా ఎదుట గుంట తొవ్వి దానిలో తామే పడిరి. నా హృదయము నిబ్బరముగా నున్నది. దేవా, నా హృదయము నిబ్బరముగా నున్నది. నేను పాడుచు స్తుతిగానము చేసేదను. నా ప్రాణమా మేలుకొనుము, సర్వమండలమా సితారా మేలుకొనుడి. నేను వేకువనే లేచెదను. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండముల వరకు వ్యాపించి ఉన్నవి. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమ్ము. ఇప్పుడు ఈ మాటలోని దాని భావం ఏమిటో మనము గ్రహిద్దాం అన్నమాట. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగును అని అది దేవుని వాక్యమై మనమైతే ప్రతిరోజు కూడా వినాలంట, దాన్ని చదవాలి, దాన్ని ధ్యానించాలి. ఎందుకంటే ఆ వాక్యము మనకు లేనప్పుడు మనమైతే ఎటు వెళ్తామో కూడా మనకు తెలియదు. అందుకని ఎవరైతే వింటారో వారికంట విశ్వాసము వచ్చిద్దంట. ఎందుకంటే మనము అనేక విషయాల్లో ఈ లోకంలో వెళ్తున్నప్పుడు మనకు అనేకవి ఎదురవుతూ ఉన్నప్పుడు మనం ఏ విధంగా వాటిని జయించాలో, మన పితరులు ఏ విధముగా విశ్వాసముతో ప్రార్థనతో వాటిని జయించి ఉన్నారో మనము కూడా చదివినప్పుడే కదా, ఆ యొక్క వాక్యము మన హృదయంలో ఉన్నప్పుడే కదా మనము కూడా ఆ విధముగా వారు ఏ విధముగా జయించుకుంటూ వారి యొక్క జీవితంలో ముందుకు సాగి ఉన్నారో మనము కూడా అట్టి విధముగా వినాలన్నమాట. ఎందుకంటే వినుట వల్ల విశ్వాసం కలుగునని దేవుడే చెప్పి ఉన్నాడు. ఆయన వాక్యమే వినమని కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకని రోజుకొక అధ్యాయము మనము చదువుకుంటున్నాం, వింటున్నాం, దాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అర్థమైందా? ఒక్క మాట మనము కూడా ఎన్నడూ కూడా ఆయన ఆజ్ఞ తప్పిపోకోకుండా నిత్యము కూడా మనము పాటించాలి. ఎందుకంటే దీనిలో ఒక మాట తీసివేసినా కలిపినా ఈ బైబిల్లో ఉన్న తెగుళ్ళన్నీ కూడా వస్తాయని చెప్తూ ఉన్నాడు. ఈ మాట వెనక దేవుడు భావం ఏమై ఉందో, దాని అర్థం ఏమై ఉందో మనం చూసుకోవాలి. దావీదైతే నన్ను కరుణింపు అయ్యా, నన్ను కరుణింపు, నేను శరణుజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడన శరణుజొచ్చి ఉన్న. మనము కూడా అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, సమస్యలు మనం చుట్టినప్పుడు అయ్యా నేను నా దిక్కు నీవే, నా ఆధారం నీవే అని మనం ప్రార్థిస్తాం కదా. అదే విధముగా ఇక్కడ దావీదు కూడా ప్రార్థిస్తున్నాడంట. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మృంగువారందరూ దూషణంగా పలుకువారు. దేవుడు తన కృప సత్యమును పంపి, అంటే మన శత్రువులందరినీ కూడా దేవుడు ఆకాశమందు చూసి తన దూతలకు ఆజ్ఞాపించి ఆ యొక్క శత్రువులందరినీ కూడా నిర్మూలన చేస్తాడంట. నా ప్రాణము సింహాల మధ్యనున్నది, కోప ఉద్రేకాల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలముల వలె, వారి అంబలు, వారి నాలుక కత్తి వాడిగల కత్తిగా ఉంటుందంట. వారు చాలామంది ఈ రోజున వారి యొక్క నాలుకలను ఎటు తిప్పుతే అటు తిరుగుతూ ఉందని ఇతరులను నిందిస్తూ, దూషిస్తూ, అవమానపరుస్తూ, ఇతరులను హేళన చేస్తూ మాట్లాడుతూనే ఉన్నారు. వారు బాధపడతారేమో అన్న ఇంగిత జ్ఞానము కూడా లేకుండా దేవుడు ఈ నాలుక ఇచ్చాడు కదా అని ఎట్లా పడితే అట్లా వారి మాటలతో ఇతరులను బాధిస్తూనే ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అదే విషయం ఇక్కడ దావీదు జీవితంలో కూడా జరిగి ఉంది. అయ్యా, నన్నైతే సింహాల మధ్య నువ్వు ఉంచావు, నాకు ఆశ్రయం నీవే అన్నట్టు కూడా దావీదు ఇక్కడ చూస్తున్నాడు. నా అడుగులు చిక్కించుకొనుటకై వారు వలవేడిరి, నా ప్రాణము కుంగి ఉన్నది, నా ఎదుట వారు గుంట తవ్వుతున్నారయ్యా, కానీ ఆ గుంటలో వారే పడిపోయారని కూడా దావీదు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నా హృదయం నిబ్బరముగా ఉన్నది, దేవా, నా హృదయం నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేస్తూ నా ప్రాణము మేలుకొనుము, సర్వమండలము సితార మేలుకొనుము, నేను వేకువనే లేచేదను అని. ఎందుకంటే మనం ఈ మధ్యన ఒక నెల రోజుల నుంచి అనుకుంటా మనము కూడా తెల్లవారుజామున ప్రార్థన ప్రారంభించి ఉన్నాం. లైవ్ల ద్వారా అనేక మంది బిడ్డలు ఆ లైవ్లో పాల్గొంటూ ఉన్నారు. అట్లాగనే వేకువని మనము నిద్ర లెగాలంట. ఇక్కడ దావీదు కూడా తన జీవితంలో చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే రేయి మొదటి జామున మనం ప్రార్థించినప్పుడు, ఆయన కృప కొరకు మనం వేడుకున్నప్పుడు ఆ దినములో మనము ఎక్కడ కూడా జారిపోకోకుండా, దుష్టుడికి మన పైన ఏ మాత్రము కూడా అధికారము లేకుండా ఆయన కృప కొరకు మనం వేడుకోవాలంటే. అట్లాగే కాకుండా సర్వమండలముతో నా ప్రాణము సితారతోనూ స్తుతిగానము మనము కూడా ఎల్లప్పుడూ ఆయన కీర్తిస్తూ ప్రార్థిస్తూ కూడా మనం ఉండాలి. మనము ఎంతకాలము సోమరులుగా బద్ధకస్తులుగా ఉండి ఉన్నాం, కానీ ఇక సమయం లేదు కాబట్టి, ఆయన రాకడ సమీపంగా ఉంది కాబట్టి మనమందరము కూడా వేకువనే మేల్కొని ఆయన్ని వెతుకుదాము. ఏకముగా మనము కూడి మనం ప్రార్థించినప్పుడు శత్రువులను సైతము మనం వాటిని నిర్మూలన చేయగలం. అందుకని సహోదర సహోదరులారా, మీరు కూడా వేకువజామున లెగిసి దేవుడికి మొర్ర పెట్టండి. ఎందుకంటే ప్రార్థన అత్యంతమైన శక్తివంతమైన ఆయుధం అని మన దైవజనులు మనకు తెలియచేసి ఉన్నారు. మనకు ఒక ఆపద వచ్చినప్పుడు దాని నుండి రక్షించేవారైతే ఎవ్వరూ ఉండరు. కానీ మనకు శ్రమ వచ్చినప్పుడు అది చూసి హేళనగా నవ్వేవారు, మన జీవితాలు చూసి ఎక్కిరించేవారే ఎక్కువగా ఉంటారు. కానీ దేవుడు కృప అంట ఆకాశం అంత ఎత్తైనదంట, ఆయన సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నదంట. ఆయన ఎందుకంటే ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని చెప్పి ఉన్నాడు. ఆకాశమందు ఎవరైనా ప్రార్థించగలరే అని ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకని మనం వేకువనే ప్రార్థిద్దాం. అట్లాగనే కాకుండా జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను, ప్రజలలో నిన్ను కీర్తించేదను. మనం ఆలయాల్లో కూడా మన నోరు ఎత్తకుండా ఎంత మాత్రం ఉండకుండా మనకు ప్రార్థన అట్లాగునే మనము పాడాలంట, స్తుతించాలంట. అది దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి మనకు అది కూడా ఒక ఆజ్ఞ ఉంది కాబట్టి మనము కూడా ఎల్లప్పుడూ మనం కీర్తిద్దాం, మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఆకాశము కంటే అత్యున్నతుడిగా ఆయన కనపరుస్తూ ఉన్నాడంట. నీ ప్రభావం సర్వ భూమి మీద కనపడనిమ్ము. ఈ రోజున అనేక మంది జనములు ఆయన దేవుడుగా గుర్తెరగట్లేదు, ఆయన సజీవుడిగా గుర్తెరగటం లేదు. అందుకని మనమైతే ఆ రకంగా ఇతరుల వల్లే మనం ఉండకూడదు, కానీ వ్యర్థముగా ఆయన ఆరాధించకూడదు. కానీ ఆత్మతో సత్యముతో ఎల్లప్పుడూ కూడా మనం ప్రార్థిస్తూ ఉండాలి. ఆయన ప్రభావం అయితే సర్వ భూమి మీద కనపడనిస్తుందంట. ఎందుకంటే ఈ లోకముకు సృష్టికర్త, ఆయనే ఉన్నాడు. ఆయన నోటి మాట చేత ఇవి సమస్తమును కూడా వాటి వాటి స్థానంలో క్రమములో పెట్టి ఉన్నాడనమాట. ఆ భయంకరమైన ఆ మహాదినము రాబోతూ ఉంది కాబట్టి దాని నుంచి మనల్ని తప్పించువారు ఎవ్వరూ లేదు. అది మన దేవుడు ఒక్కడే అనమాట. అందుకని ఆయన యందు మనం ఎల్లప్పుడూ కూడా విశ్వాసము ఉంచి ఆయన వాక్యము పట్ల మనము శ్రద్ధ కలిగి మనము సంఘాలకు వెళుదాం. దైవజనులు చెప్తున్నది ఏమిటో గ్రహించి దాని ప్రకారంగా మన జీవితాలు మార్చుకుందాం. అర్థమైందా పిల్లలు? ఎన్నడూ కూడా ఆయన మాటను త్రోసివేయకోకుండా మనం భయము కలిగి జీవిద్దాం. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you.